మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ రోజున దేవుని వాగ్దానం ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను. దేవుడు తన సేవకుల్ని ఎక్కువగా, అనగా తనకిష్టమైన సేవకుల్ని ఆయన ఎన్నుకొని వారిని శ్రమల గుండా ప్రయాణింపచేస్తూ ఉంటాడు. శ్రమలు వారిని ఎందుకు శ్రమలలో దేవుడు సేవకులు అనుమతిస్తాడు అనంటే, దేవుని నుండి ఎక్కువ కృప పొందిన వాళ్ళు ఆయన ద్వారా వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవిస్తారు. దేవుని కృప ఏం చేస్తుందంటే అర్హత లేని నిన్ను నన్ను ఆయన అంతఃపురానికి చేరుస్తుంది. మన జీవితాలలో ఏ కారణం లేకుండా ఆయన నిన్ను శిక్షిస్తున్నాడు అనంటే దాని అర్థము నిన్ను గద్దిస్తున్నాడని కాదు, ఆయన శిక్షించి నిన్ను ప్రేమించి నీకేదో ఉన్నతమైన ఆశీర్వాదాన్ని నీ కొరకు సిద్ధపరిచాడని అర్థం. దేవుని యొక్క విల్లు ఎప్పుడైతే మన మీద గురిపెట్టబడుతుందో ఆ గురిపెట్టబడినటువంటి ఆ యొక్క బాణము ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాన్ని మన ఆత్మీయ జీవితంలో సాధిస్తుంది. ఆమేన్ చెప్దామా? మన ఆత్మీయ జీవితంలో ఒక ప్రత్యేకమైన సాధనాన్ని, ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. దానికి గురి తప్ప మరెక్కడ అది నాటుకోదు. విశ్వాసంగా మనం తనుకోకుండా నిలబడి శ్రమలను అనుభవించడం అంటే అది ఎంతో మహిమకరం. మన కంట నీరు లేకుండా పోతే దేవుడు ఓదార్చడం ఎలా? ఆలోచించండి. మన బ్రతుక్కి అలసటే లేకపోతే ఆయన ఇచ్చే విశ్రాంతిలో మరి నీకు నాకేం పని? వాటిని కష్టాలని పేరు కానీ నా దేవుని ప్రేమకు అవి ఎంతో గుర్తైనటువంటి మాటలు. దేవుని యొక్క ప్రేమ ఈరోజు నీ కష్టంలో కనబడుతున్న విషయాన్ని నిన్ను గుర్తించుకుంటే ఆత్మలో గొప్ప వేదన కలుగుతుంది. ఆ వేదన కలిగిన జ్వాలలు చెలరేగిన క్రైస్తవులైనటువంటి నిన్ను నన్ను దేవుని పాదాల దగ్గరికి తీసుకెళ్తుంది. అందుకే దేవుని ఒడిలో నేర్చుకున్న ప్రతి ఆత్మీయ పాఠం నిన్ను నన్ను చాలా దేవునికి దగ్గరగా చేరుస్తుంది. దేవుడు యోసేపును గద్దిస్తున్నాడు అని అంటే దాని అర్థం శిక్షిస్తున్నాడని కాదు. ఆయన గద్దించిన తరువాత యోసేపును ఐగుప్తు దేశంలో ఒక అత్యున్నతమైన స్థానంలో ఉంచబోతున్నాడని అర్థం. ఈరోజు నా దేవుని ఉద్దేశం నిన్ను ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉంచబోతున్నాడు. ఆయన బలమైన ఆశీర్వాదంలోకి నువ్వు ప్రవేశించబోతున్నావు. ఆయన గొప్ప కనికరమైన ఈవిని నువ్వు పొందుకోబోతున్నావు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.